ఈ రోజు నేను మీకు చాలా సింపుల్గా ఉండే ప్రాన్స్ ఫ్రైని అయితే ఎలా చేయాలో చెప్పబోతున్నాను. చాలా మంది చికెన్ మటన్ తినడం ఇష్టంగానే తింటారు, కానీ ఈ రొయ్యల్ని నీచు వాసన వస్తుందని పెద్దగా ఇష్టపడరు. చేసే ప్రాసెస్ బాగుండాలి, కానీ ఏ కర్రీ అయినా బాగా వస్తుంది. సో ఎలా చేయాలో చూసేద్దామా? ముందుగా పసుపు, ఉప్పు, నిమ్మరసం వేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక కేజీ రొయ్యలకి పసుపు, కారం, రుచికి సరిపడా ఉప్పు, ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకొని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని ఒక బాండీలో తీసుకొని కొంచెం ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత ఆవాలు, ఉల్లిపాయ ముక్కలు వేసి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఖచ్చితంగా వేయించుకోవాలి. నెక్స్ట్ కొన్ని టమాటో ముక్కల్ని ఇలా పేస్ట్ లా చేసి వేసుకోవాలి. పచ్చి వాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించి ముందుగా నానబెట్టుకున్న రొయ్యల్ని వేసి నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని పదిహేను నిమిషాలు మూత పెట్టి లో టు హై ఫ్లేమ్ లో ఉడికించుకోవాలి. నెక్స్ట్ వాటర్ అంతా దగ్గరగా అయ్యింది అన్నప్పుడు జీలకర్ర ధనియాల పొడి, గరం మసాలా పొడి, మిరియాల పొడి, కోర్స్గా చేసుకున్న కొబ్బరి పొడి కూడా వేసుకొని ఒక్క పది నిమిషాలు లో ఫ్లేమ్ లో మగ్గించుకొని చివరిగా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అలా చల్లుకొని ఫైన్ గా కలుపుకుంటే మంచి ఫ్లేవర్ తో ఎంతో ఈజీగా క్విక్ గా చేసుకునే రొయ్యల వేపుడు రెడీ. వేడి వేడి అన్నంలో రొయ్యల వేపుడు, ఆనియన్, నిమ్మరసం వేసుకొని తింటే ఆహా, మౌత్ వాటరింగ్ సే. ఇక మరి మీరు కూడా ప్రిపేర్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేసుకోండి. వెళ్తూ వెళ్తూ లైక్ అండ్ సబ్స్క్రైబ్.